Friends, welcome back to my channel Cheni Nagamani. ఈరోజు నేను మీకు పుదీనా చట్నీ చూపిస్తున్నానండి. ఎండుమిర్చితో ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఆ ప్రాసెస్ చూద్దామనండి మనం. ఇప్పుడు ఇప్పుడు నేను గ్యాస్ ముట్టించుకున్నా అండి. కళాయి వేడవుతుంది. కడాయి వేడైనాక నేను ఆయిల్ వేసుకుంటున్నాండి. ఆయిల్లోనే అన్నీ వే అన్నీ వేయించుకోవాలండి. అందుకనే నేను ఆయిల్ కొంచెం ఎక్కువనే వేస్తున్నా. ఫస్ట్ ఎండుమిర్చి వేయించుకోవాలండి ఆయిల్లో. కొంచెం ఆయిల్ వేడి కావాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు నేను ఎండుమిర్చి వేయించుకుంటున్నా అండి. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ మిరపకాయలు తీసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను చేస్తున్న ఈ చట్నీకి అయితే నాకైతే ఈ ఎండుమిర్చి సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు వేసుకుందాము. ఆయిల్లో మంచిగా వేగాలండి ఎండుమిర్చి. కొంచెం కలర్ చేంజ్ కావాలండి. కొంచెం బ్లాక్ కలర్ వస్తేనే మిరపకాయలకు టేస్ట్ బాగుంటుందండి. ఓకే అండి, మిరపకాయలు వేగినాయి, నేను తీసేసుకుంటున్నా. నాకు మిరపకాయలు వేగినాయి అండి, నేను తీసేసుకుంటున్నా. కొంచెం నల్లగా ఉంటేనే కొంచెం మిరపకాయలు బాగుంటాయండి టేస్ట్. నీరు ఏగకుండా ఉంటే మంచి టేస్ట్ అనిపించదండి. ఇప్పుడు ఇదే నూనెలో నేను ఒక వెల్లుల్లి ఒక పది రెమ్మలు ఉంటాయండి వెల్లుల్లి, ధనియాలు ఒక స్పూన్ ధనియాలండి, జీలకర్ర, నూనెలో మిరపకాయలు ఎంచుకున్న నూనెలోనే వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అండి, కొన్ని ఇవి వేగాలండి నూనెలో. ఓకే అండి, ఇవి వేగినాయి. వేగిన వేగినాక నేను ఒక రెండు స్పూన్లు ఉంటాయండి నువ్వులు వేసుకుంటున్నా. నువ్వులు కూడా నూనెలోనే వేయించుకోవాలండి. ఈ మంచిగా నూనెలో వేగినాక మనం తీసి తీసుకోవాలండి. నాకు తెలిసి పల్లీల కంటే నువ్వుల టేస్ట్ మంచిగా అనిపిస్తుంది అండి. అందుకనే నేను మ్యాక్సిమం నువ్వులే వాడతాను. నేను నువ్వులు కూడా బలం అండి. నువ్వులల్లో కాలుష్యం ఉంటుంది, అందుకనే నువ్వులు వాడటం మంచిదండి. ఓకే అండి, నాకు ఇవి కూడా వేగినాయండి మంచిగా. నేను తీసేసుకుంటున్నా. డైరెక్ట్గా నేను మిక్సీలకే తీసేసుకుంటున్నా అండి. రోట్లో నూరుకుంటే బాగుంటుంది కానీ నాకైతే ఆకలి అవుతుందండి, అందుకనే నేను తొందరగా చేసుకుంటున్నా. అందుకనే నేను మిక్సీకే పట్టేస్తున్నా, లేకుంటే రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుందండి. నేను డైరెక్ట్ మిక్సీకే తీసేసుకుంటున్నా. ఇక వేగినాయి, ఇంకా నేను డైరెక్ట్ మిక్సీకే తీసేసుకుంటున్నా. మీకు ఓపిక ఉంటే మాత్రం మీకు మీరు మిక్సీకి కాకుండా రోట్లో నూరుకోండి, చాలా బాగుంటుంది. ఎంతైనా కొంచెం రోట్లో చట్నీలు టేస్ట్ వేరే ఉంటుందండి. కానీ నాకు ఇప్పుడైతే నేను నూరలేనండి, అందుకని ఇక నేను డైరెక్ట్గా మిక్సీలకే తీసేసుకుంటున్నా. ఇక ఆకలి అవుతుంది పాపం, తినాలి. ఇప్పుడు ఇదే నూనెలో ఇంకొక అదే నూనెలో నేను కొంచెం ఇప్పుడు పుదీనా వేసుకుంటున్నాండి. ఇప్పుడు ఇదే నూనెలో నేను పుదీనా వేసుకుంటున్నా. పుదీనా వేసుకుంటున్నా అండి. అలాగే కొంచెం కొత్తిమీర అండి, టేస్ట్ బాగుంటుందండి. రెండింటి కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఈ రెండు మంచిగా నూనెలో వేయించుకోవాలండి. పుదీనాని పుదీనా మంచిగా నూనెలో వేయించుకోవాలి.
మగ్గుతుంటే కొంచెమే అవుతుందండి. మనం వేస్తే ఇంత మరి ఇంత ఉందని మనం అనుకుంటాం, కానీ నూనెలో మగ్గుతే కొంచెమే అవుతుందండి. చూడండి, నూనెలో మగ్గుతే ఎంత కొంచెం అయిందో. మగ్గుతే కొంచెమే అవుతుందండి. ఎంత పుదీనా వేసినా ఎంత వేసినా ఆకుకూరలు ఏ ఆకుకూరలు అయినా సరేనండి, వేసేటప్పుడు ఇంత అనిపిస్తుంది కానీ మగ్గేసరికి కొంచెం అనిపిస్తుంది. చూడండి పుదీనా ఎంత కొంచెం అయిందో మగ్గేసరికి. నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను, కొంచెమే. ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది అయిపోయిందండి. కాదు మగ్గేసింది. కొత్తిమీర పుదీనా నేను కొంచెం పసుపు వేసుకున్నాను అండి. కొంచెం పసుపు యాంటీబయాటిక్ కదండి, అందుకనే నేను కొంచెం వేసుకున్నా అండి. మీ మీకు ఇష్టం లేకపోతే క్లిప్ చేయొచ్చండి. మంచిగా మగ్గిందండి, అయిపోయిందండి, మగ్గింది మంచిగా మగ్గిందండి. నేను ఇక మిక్సీ పట్టుకొని వస్తా. గ్యాస్ చల్లారిపోయినండి. ఈ వేడికే చింతపండు కొంచెం మగ్గిపోతుందండి. ఇక నేను కొంచెం వేసినండి చింతపండు. నా చింతపండు అంత పులుపు ఏముండదండి, మీడియంగా ఉంటుంది, అందుకనే నాకు సరిపోతుందండి. అంత పుల్లగా ఏం ఏం అవ్వదు. నేను మిక్సీ పట్టుకుంటా అండి ఇప్పుడు. ఇగో ఈ వేడికి చింతపండు కూడా మంచిగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఇవాళ దాకా నేను అన్నీ పట్టినాయని మిక్సీకి వేసినండి, పట్టి పట్టుకొని వస్తాను అండి. ఇప్పుడు ఇదిగోండి అన్నీ పట్టేసిన పట్టేసిన నేను కారం, మిరపకాయలు, ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర, కొన్ని మెంతులు అన్నీ కలిపి పట్టేసిన కారం అండి. ఇప్పుడు నేను పుదీనా ఇందులో వేసుకున్నట్టు ఇది కూడా కొంచెం ఉప్పు వేసి ఉప్పు వేసుకుంటా నేను. ఇందులో కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని వస్తాను అండి. ఓకే అండి, నేను ఇప్పుడు మిక్సీ పట్టుకొచ్చిందండి. ఇప్పుడు నేను ఇది బౌల్లోకి తీసుకుంటున్న చట్నీ.
చట్నీకి తాలింపు అవసరం లేదండి, ఇట్లనే తింటే ఇంకా చాలా బాగుంటుంది. తాలింపు అవసరం మీకు కావాలనుకున్నప్పుడు మీరు మీరు తాలింపు వేయొచ్చండి. నాకైతే అవసరం లేదు కాబట్టి నేను ఇంతవరకే చూపిస్తున్నా అండి. ఇక నాకైతే తాలింపు అవసరం లేదు. ఓకే అండి, బాయ్. ఇప్పటి వరకు చూసినందుకు చాలా thanks. Okay, bye.